Hello everyone, welcome to our channel. A P police constable సంబంధించినటువంటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు రేపు హియరింగ్ అయితే ఉండాల్సి ఉండింది. ఆ యొక్క హియరింగ్ డేట్ను తీసివేయడం జరిగింది. తదుపరి హియరింగ్ డేట్ను ఇంకా ఇక్కడ అప్డేట్ అయితే చేయలేదు. కేసు స్టేటస్ మనం క్లియర్గా చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు అనేది ఇక్కడ మనకు అప్డేట్ అయితే చేయలేదు. యాక్చువల్గా ఫిబ్రవరి ఇరవై ఒకటి తారీఖున హియరింగ్ అయితే ఉండాల్సి ఉండింది. బట్ ఎందుకో మనకు ఇక్కడ వెబ్సైట్లో ఈ యొక్క కానిస్టేబుల్ కేసు సంబంధించినటువంటి హియరింగ్ డేట్ను తీసివేశారు. మళ్ళీ ఎప్పుడు హియరింగ్ డేట్ ఉంటుందో అనే దాని గురించి ఇక్కడ అయితే ఇంకా అప్డేట్ అయితే చేయలేదు. ఇక కేసు స్టేటస్లో క్లియర్గా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ మనకు కాజ్ లిస్ట్లో చూసినట్లయితే దాదాపు మార్చ్ ఐదు వరకు ఇక్కడ హియరింగ్ డేట్స్ అయితే ఇచ్చారు. క్లియర్గా మనం చూడొచ్చు. ఇక్కడ మీరు సుప్రీంకోర్టు వెబ్సైట్లో కూడా క్లియర్గా చూడొచ్చు. కాజ్ లిస్ట్లో దాదాపు మార్చ్ ఫిఫ్త్ వరకు ఇక్కడైతే ఇచ్చారు చూడండి. ఇక్కడ ఫిబ్రవరి ట్వంటీ నైన్, అదేవిధంగా మార్చ్ ఫస్ట్, మార్చ్ ఫోర్త్, అదేవిధంగా మార్చ్ ఫిఫ్త్, ఈ విధంగా కాజ్ లిస్ట్లో మీకు హియరింగ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే మనకు మార్చ్ ఫిఫ్త్ తర్వాతనే ఈ యొక్క హియరింగ్ డేట్స్ ఏమన్నా వస్తే అవకాశం అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. ఒకవేళ మార్చ్ ఫిఫ్త్ తర్వాత ఇక్కడ హియరింగ్ డేట్స్ అప్డేట్ చేస్తే ఉండే అవకాశం అయితే ఉంది. మార్చ్లో హియరింగ్ డేట్ రాకున్నట్లయితే నెక్స్ట్ ఏప్రిల్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎందుకంటే మనకు హియరింగ్ డేటు హియరింగ్ డేట్స్ అనేది ఇక్కడ ఫిబ్రవరి ట్వంటీ వన్ ఇరవై ఒకటో తారీఖున ఉండాల్సినటువంటి హియరింగ్ తీసేశారు కాబట్టి మళ్ళీ ఎప్పుడు హియరింగ్ డేట్ ఇస్తారనేది మనకు కేస్ స్టేటస్లో వాళ్ళే అప్డేట్ చేయడం జరుగుతుంది. అయితే మార్చ్ ఫిఫ్త్ వరకు ఇక్కడ కాజ్ లిస్టులు ఇచ్చారు కాబట్టి మార్చ్ ఫిఫ్త్ తర్వాత ఏదన్నా హియరింగ్ జరిగే అవకాశం ఉన్నట్లు మనకు ఇక్కడ తెలుస్తుంది. అది మార్చ్ ట్వంటీ అయినా కావచ్చు, లేకుంటే మార్చ్ ఎండింగ్ అయినా కావచ్చు, లేకుంటే ఏప్రిల్లో అయినా హియరింగ్ డేటు రావచ్చు, మనం చెప్పలేం ఫ్రెండ్స్. వాళ్ళు ఎప్పుడు హియరింగ్ డేట్ ఇస్తారనేది మనకి ఇక్కడ వాళ్ళు అప్డేట్ చేస్తే వాళ్ళు అప్డేట్ చేసిన చేసినప్పుడు ఆ హియరింగ్ డేట్ ఎప్పుడు ఉంటుందో తెలుస్తుంది. చాలామంది అభ్యర్థులు ఆ యొక్క ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇక ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్ చూసినట్లయితే మ్యాక్సిమం మనకు ఇక్కడ ఎలక్షన్ తర్వాతే ఉండే అవకాశం ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కానిస్టేబుల్ కేసు కూడా ఇంకా క్లియర్ కాలేదు. ఎలక్షన్ మ్యాక్సిమం యొక్క A P police constable events election తర్వాతే, అది కూడా ఈ యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు క్లియర్ అయిన తర్వాతే ఈవెంట్స్ నిర్వహించే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకు సీఎం జగన్ గారు కానీ అదేవిధంగా డీజీపీ గారు కానీ ఇక సుప్రీంకోర్టు కేసు క్లియర్ అవ్వగానే ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ నిర్వహిస్తామని వాళ్ళు కూడా సాక్షాత్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం ఈ యొక్క ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్ ఎలక్షన్ తర్వాత యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు క్లియర్ అవ్వగానే మనకు ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ నిర్వహించే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి అభ్యర్థులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు కూడా ఇంకా ఒక టూ మంత్స్లో ఎన్నికలు కూడా జరుగుతాయి. ఈ యొక్క ఎన్నికలు జరిగి ఈ యొక్క ఈ యొక్క టూ మంత్స్లో ఈ యొక్క ఎన్నికలు ఇంకా టూ మంత్స్ అయితే ఉన్నాయి కదా. ఈ యొక్క టూ మంత్స్లో ఇక సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు క్లియర్ అయితే క్లియర్ అయ్యిందనుకోండి, ఇమీడియట్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత న్యూ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కదా. న్యూ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఇమీడియట్లీ ఈవెంట్స్ నిర్వహించే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టు కేసు క్లియర్ అయ్యే అయ్యే దాన్ని బట్టే ఇక్కడ ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయనేది డిసైడ్ డిసైడ్ అవ్వచ్చు అనమాట. అంటే ఈ యొక్క టూ మంత్స్లో గ్యాప్లో ఈ యొక్క సుప్రీంకోర్టు కేసు క్లియర్ అయితే నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత డెఫినెట్గా ఈవెంట్స్ కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ ఎలక్షన్ తర్వాత కూడా ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు ఇంకా పెండింగ్లోనే ఉంటే మనం చెప్పలేము ఎప్పుడు ఈవెంట్స్ కండక్ట్ చేస్తారో అనేది. మ్యాక్సిమం ఎలక్షన్ అయిపోయేలోగా ఈ యొక్క ఈవెంట్స్ ఈ యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు కూడా క్లియర్ అవ్వాలని కోరుకుందాం ఫ్రెండ్స్. కాబట్టి అభ్యర్థులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని రెగ్యులర్గా మీ యొక్క స్టడీస్ను, ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిపరేషన్ను రెగ్యులర్గా కంటిన్యూ అయితే చేస్తుండండి. ఏదైనా ఈ యొక్క కానిస్టేబుల్ సంబంధ సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చినట్లయితే డెఫినెట్గా నేను మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ కానీ లేకుంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఏపీ పోలీస్ కానిస్టేబుల్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ యొక్క కానిస్టేబుల్ సంబంధించిన కేసు సంబంధించింది కానీ ఈవెంట్ సంబంధించింది కానీ ఎవరి అప్డేట్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ నేను అందిస్తున్నాను. తప్పకుండా మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రతి ఒక్కరు జాయిన్ కావడానికి ట్రై చేయండి. కింద నేను కామెంట్ సెక్షన్లో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఏపీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేట్స్, ఏదైనా అప్డేట్స్. అదేవిధంగా మన ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు ఏదైనా కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ ఏదైనా వివరాలు వచ్చినట్లయితే డెఫినెట్గా నేను తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ కానిస్టేబుల్ సంబంధించిన అప్డేట్స్. మరిన్ని వివరాలు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తుంటే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.